tenali పురపాలక సంఘం హోమ్ కంపోస్టుపై అపార్ట్మెంట్లో ఉన్న గృహిణులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో 7, 8 వార్డుల్లో హోమ్ కంపోస్టుపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తడి చెత్తలో వచ్చే వ్యర్థాలతో ఎలా కంపోస్టు చెరువును తయారు చేసుకోవాలి అన్నది వివరించారు. tenali పట్టణం నందుగల 7, 8 వార్డులలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ల నందు హోమ్ కంపోస్ట్ ఎలా తయారు చేయాలి అనే దానిపై chairperson Tadiboina Radhika Ramesh, commissioner Appalanaidu, vice chairman Malepati హరిప్రసాద్లు గృహిణులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తడి చెత్త, పొడి చెత్తను వేరు చేయటం, తడి చెత్తను కంపోస్ట్ ఎరువుగా ఎలా మార్చాలి, దానిని ఎలా ఉపయోగించుకోవాలి అనే విధానాన్ని వివరించడంతో పాటు ఇందుకు సంబంధించి డస్ట్బిన్లను కూడా పురపాలక సంఘం అందించింది. సదరు కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, కార్యక్రమంలో municipal vice chairperson Shri Malepati Hariprasad, municipal commissioner Shri Rama Appalanaidu, sanitation inspector Srinivasarao, సచివాలయం సిబ్బంది మరియు నాగర దీపికలు పాల్గొన్నారు.
ఇంట్లో మన సొంతంగా మన ఇంట్లోనే చెట్లకి ఎరువు అని తయారు చేసే విధానం మన కమిషనర్ గారు అంతా వివరించారు. కాబట్టి ప్రతి అపార్ట్మెంట్ కాడ మనం ఇంట్లోనే స్వయంగా మన చేతితో మనం ఎరువును తయారు చేసుకునే విధంగా చెట్లకి మనం వేసుకునే విధంగా చేసుకోమని కోరుతున్నాను. అలానే ప్రజలు ఇక్కడ చెప్పేది, ఇక్కడ 8వ వార్డులోని అపార్ట్మెంట్లోని ఈ రోజున ఫస్ట్ రోజు ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. అలానే మీ అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. తడి చెత్త, పొడి చెత్త అనేది సపరేట్ చేసి ఈ ఎరువుని మన చెట్లకు ఉపయోగించుకునేలాగా చేయాలని కోరుతున్నాను.
హోమ్ కంపోస్టింగ్ అంటే మన ఇంట్లో ఉత్పత్తి అయ్యేటువంటి చెత్తలో తడి చెత్తను అక్కడే కంపోస్ట్గా తయారు చేయడంలో భాగంగా ఒక చిన్న ప్రణాళిక మన మున్సిపల్ కౌన్సిల్ తరపున ఏర్పాటు చేస్తాం. సో ఈరోజు ఈ ప్రాక్టీసెస్ని గౌరవ చైర్పర్సన్ గారి వార్డులో 8th వార్డులో ఈ సిరి హైట్స్ అపార్ట్మెంట్లో ఏర్పాటు చేస్తాం. దీనికి ఇందులో 21 ప్లాట్స్ ఉన్నాయి. సో వాళ్ళందరితో మాట్లాడడం, తడి చెత్త మాకే ఇవ్వాలని చెప్పి అక్కడే ఒక డబ్బాలు మేమే ప్రొవైడ్ చేస్తాం. ప్రతి హౌస్ హోల్డ్కి కూడా సాగ్రిగేషన్ కోసం డబ్బాలు ప్రొవైడ్ చేస్తాం. ఎలా చేయాలని దానిపైన మాకున్నటువంటి నగర దీపికాస్ అండ్ వార్డ్ శానిటేషన్ సెక్రటరీస్ అట్లాగే ఉన్న వాచ్మెన్ వాళ్ళందరికీ చెప్పాం. సో దీన్ని మేము 15 డేస్ ట్రయల్ బేస్డ్గా తీసుకొని ఎరువు తయారు చేసి వాళ్ళకి చూపించగలిగితే సో వాళ్ళకి కావాల్సినటువంటి ఎరువును వాళ్ళే తయారు చేసుకుంటారు. సో ట్రయల్ బేస్డ్గా దీన్ని సక్సెస్ చేయాలని మా శానిటేషన్ డిపార్ట్మెంట్ని కూడా ఆదేశించాం. మాకు ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు దీన్ని మానిటర్ చేయమని చెప్పి బాధ్యత అప్పగించాం. సో ఈ విధంగా ఈ సక్సెస్ అయితే అన్ని అపార్ట్మెంట్స్కి, ఆ తర్వాత గవర్నమెంట్ హాస్టల్స్కి, అలాగే మిడ్ డే మీల్ నడుస్తున్నటువంటి స్కూల్స్కి, తర్వాత హౌస్ హోల్డ్స్కి ఒక క్రమ పద్ధతిలో దీనిని విస్తరించాలని అనుకుంటున్నాం. సో ఆ రకంగా మేము ఏర్పాటు చేస్తాం. ప్రజలు కూడా దీన్ని సహకరించాలని కోరుకుంటున్నాం.